గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మాట్లాడుకునే విషయం ఏంటంటే, చాలా మంది పిల్లలకు బరువు బాగుంటుంది, వెయిట్ అనేది ఓవర్ వెయిట్. అంటే ఇప్పుడు ఒక 10 సంవత్సరాల పిల్లగానికి దాదాపు ఒక ఏంటి అంటే 90 కేజీస్ అని ఉంటారు, కొందరు 100 కేజీ, కొందరు 100. అంటే వేస్టేజ్ ఫుడ్ అనేది బాగా తింటారు, బయట ఫుడ్. ఇంకొకటి ఏంటంటే కండలు బాడీలు పెంచుకోవాలని జిమ్ములో పోయి ఒకటే ఎక్సర్సైజ్ చేస్తారు. అలా చేయకుంటే ఏంటంటే మనం రోజు వామప్, సూర్య నమస్కారాలు చేస్తే సరిపోతాయి. ఓవర్ వెయిట్ పెరిగిన తర్వాత మనం తగ్గాలంటే ఎంత చేసినా కూడా మినిమం ఒక 10 కేజీలు 5 కేజీలు తప్ప మొత్తం అయితే తగ్గలేము. మళ్ళీ దానివల్ల బాగా లావు ఉంటే ఖచ్చితంగా రోగాలు ఏంటి బీమారి లాంటి అసొంటి వస్తాయి. కావున ప్రతి ఒక్కరు గమనించిన విషయం ఏంటంటే, మీరు ఎంత ఉండాలో అంత, మీరు ఏజ్ని బట్టి ఆటోమేటిక్గా పెరుగుతారు. ఏజ్ పెరిగే కొద్దీ ఏంటంటే మన ప్రాణశక్తి అనేది తగ్గుతాయి. కావున ప్రతి ఒక్కరు అయ్యో పెరుగుతలేము, ఇంకా లావు కావాలి, ఇంకా బక్క కావాలనే ఆలోచన లేకుండా ప్రతి ఒక్కరు సూర్య నమస్కారాలు చేస్తే మినిమం దాదాపు ఒక 30-40 కేజీస్ తగ్గచ్చు. కావున ప్రతి ఒక్కరు గమనించిన విషయం ఏంటంటే, జిమ్ములో పోయి మొత్తం బాడీలు కండలు పెంచకుండా మనం ఆరోగ్యంగా వాకింగ్ ఎక్సర్సైజ్ చేస్తే మీరు హెల్త్ పరంగా హెల్త్ని కాపాడుకోవచ్చు. మళ్ళీ అచ్చిరాని ఫుడ్, స్వీట్లు అవి ఇవి అన్నీ తిని, బిర్యానీ తిని బాగా పొట్టలు పెంచుకోకుండా మీ హెల్త్ని మీరు కాపాడుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. My name is Bhaskar, Yoga master, Public Garden. ఈ వీడియో నచ్చినట్లయితే అందరు సబ్స్క్రైబర్ చేయాలని, షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you.